మున్సిపల్ ఎన్నికలు ఫలితాలు ఈరోజు మా రెండేళ్ల ప్రజాపాలనకు మరొక మారు ప్రజలు ఆమోద ముద్ర వేయటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న తిరుగులేని విశ్వాసాన్ని మరొక్కసారి ప్రకటించటం ఇదే నిదర్శనమని మేము చెప్తా ఉన్నాం. కొంతమంది తన స్వార్థ రాజకీయాల గురించి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నంలో అదే ఎజెండా పెట్టుకొని ఒక అన్ని శక్తులు కలుపుకొని ముందుకు పోయినప్పటికీ ఈ ప్రజా తీర్పు వారికి ఒక చెంపదెబ్బ. ఒకవైపు ఆర్థిక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ, మరోవైపు అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల వద్దకు చేర్చాలనే మా ప్రభుత్వ సంకల్పానికి ఈ ఫలితాలు నిజంగానే నిదర్శనం. ఈ స్ఫూర్తితో తెలంగాణకు అన్ని రంగాల్లో ఇతర రాష్ట్రాలకు ధీటుగా అభివృద్ధి చేయడానికి చిత్తశుద్ధితో పనిచేయటం జరుగుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, మా ఆరు గ్యారంటీ పథకాలు కానీ ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు ప్రజలకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వారి ముంగట పెట్టి మొదటగా వైట్ పేపర్ని రిలీజ్ చేసినాం. తర్వాత గత తొమ్మిది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.